Welcome back to our channel.
ఏమన్నీ మ్యాగీ పెట్టుకున్నావు, ఏమో వాటర్ పెట్టుకుంటున్నావు కడాయిలో, ఆ? ఏం చేస్తున్నావు?
మ్యాగీతో కొత్త రెసిపీ చేస్తున్నాం,
మ్యాగీతో కొత్తగా recipe
Maggi Manchuria. Hi friends, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నేను ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ముందుగా వాటర్ అయితే పెట్టుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుంటున్నా. మ్యాగీ వేస్తే అతుక్కోకుండా ఉండడానికండి.
అంటే ఉడికించాలి ఇప్పుడు.
ఉడికించాలి.
అట్లా మన నూడిల్స్ ఉడికించిన అట్లా ఇట్లా మొత్తానికైతే కొత్తగా చేస్తున్నావు.
ఇవి వాటర్ మరగాలి, మరిగిన తర్వాత వేసుకోవాలి.
ఉమ్, ఉమ్.
ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ మా వీడియో చూసి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే ఇప్పుడైతే నేను కట్ చేసి మ్యాగీ మసాలా అయితే సైడ్కి తీసుకుంటున్నానండి. ఇలా ఒక ప్యాకెట్ అయితే బాగా క్రంచీగా చేసుకోవాలండి, చిన్న చిన్నగా పీసెస్ లాగా. ఇప్పుడైతే ఎసరైతే వస్తుంది కదండి, ఇంకా మ్యాగీ అయితే వేసుకున్నాను. మ్యాగీ ప్యాకెట్ ఇలా వేసుకొని బాగా కుక్ చేసుకోవాలి.
నువ్వు కొద్దిగా ఉడికితే ఉమ్, వెళ్ళిపోతుంది.
కొంచెం ఉడికితే అదే ఉడికిపోతుంది. వావ్, ఇంకా ఇక్కడైతే ఉడికిపోయిందండి మ్యాగీ. మనం ఇప్పుడు వడబోసుకుందాము. బొక్కల గిన్నెలో అయితే వడబోస్తున్నానండి.
అయితే సన్నీళ్ళు అయితే వేస్తున్నానండి, ఎందుకంటే మళ్ళీ ఇంకా కుక్ అవ్వదు. ఆ వేడి మీద ఉంటే మళ్ళీ కుక్ అవుతుంది కదా, ఉడికిపోతుంది మళ్ళీ మనకు. అందుకనే చన్నీళ్ళు వేసేసాను వెంటనే.
వేడి తగ్గితే ఇంకా ఎట్లా ఉండింది అట్లా ఉంటుంది కదా ఉడికింది.
ఈ వేడి తగ్గితే మనకు ఇంకా ఉడుతుంది అనమాట.
ఉమ్. ఉమ్.
బాగా నీళ్ళన్నీ పోని ఇలా ఎక్స్ట్రా వాటర్ ఉంటే వంపుకోండి,
వేరే పెట్టేస్తే కొద్దిసేపు
వేరే ప్లేట్లోకి వేస్తాం.
కాదు, అట్లే కింద ఏదైనా పెట్టి పెట్టి దిగిపోతాయి.
ఇప్పుడు ఈ ఉడికించిన ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నానండి. చల్లారిన తర్వాత ఇందులో వచ్చిన మసాలా అయితే వేస్తున్నాను, మ్యాగీ మసాలా ఇంకా రెండు దాకా అయితే వేస్తున్నానండి. అలాగే సాల్ట్ వేస్తున్నా, ఎందుకంటే ఫస్ట్ మ్యాగీలోనే సాల్ట్ ఉంది కాబట్టి చూసి వేసుకోవాలి. అలాగే చిటికెడు పసుపు, అలాగే కారం ఒక స్పూన్ అయితే వేస్తున్నానండి. కారం ఇష్టం లేని వాళ్ళు పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చండి. కార్న్ఫ్లోర్ అయితే వేసుకుంటున్నా. కార్న్ఫ్లోర్ ప్లేస్లో మైదా కానీ వేసుకోవచ్చండి. ఒక మూడు స్పూన్స్ దాకా అయితే వేస్తున్నానండి. ఇప్పుడు చూడండి, ఇవన్నీ బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా అంతా కలుపుకోవాలి, బాగా కలిసిపోయేటట్లు. అంత ఉప్పు కారం అంతా బాగా కలిసిపోయేటట్లు బాగా కలుపుకోవాలండి. ఇంకా మ్యాగీలో ఇట్లా ఇక్కడ చూడండి, చిన్న చిన్న బాల్స్ చేసుకోవాలి. మంచూరియన్కి ఎలా ఉంటాయో బాల్స్ అలా. కొంతమంది లావు ఇష్టపడే వాళ్ళైతే లావు చేసుకోవచ్చండి.
మనకి ఎట్లా నచ్చితే అలా.
నేను ఇక్కడ చిన్నగా చేస్తున్నా. కొంచెం చేతికి అయితే ఆయిల్ అప్లై చేసుకున్నానండి, అతుక్కుంటున్నాయి అనేసి చేతికి.
వాటర్ చూసారు. ఇక్కడైతే బాల్స్ అయితే రెడీ అయిపోయినాయండి అన్నీ. ముందుగా ఇలా కొద్దిగా క్రష్ చేసుకున్నాం కదండి మ్యాగీ. ఇంకొక ప్యాకెట్లో అయితే ఇలా మనము అద్దుకోవాలన్నమాట మ్యాగీ. ఇలా కొద్దిగా లైట్గా ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. చూడు, ఈ విధంగా అయితే ఉండాలండి అన్నీ. ఇక్కడైతే ఈ విధంగా అయితే అన్నీ కట్టేసుకున్నానండి. ఇంకా ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇక్కడ ఇప్పుడు ముందుగా అయితే ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయింది. ఇంకా ఒక్కొక్కటి అయితే తీసుకొని వేస్తున్నానండి. నిదానంగా వేసుకోవాలి. ఆయిల్ హీట్ మీదే ఉండాలండి, ఎక్కించుకునే ఉండాలి స్టవ్. ఎందుకంటే కొద్దిగా ఇటువైపు వేగిన తర్వాత అయితే ఇంకా కొంచెం స్లోలా కుక్ చేసుకోవచ్చు. ఎన్ని పడితే అన్ని వేసుకోండి. చూడండి, ఇంకొక వైపుకి అయితే తిప్పుతున్నాను. ఒకవైపు కాలిన తర్వాత అయితే నిదానంగా తిప్పుకోవాలి. ఇంకైతే ప్లేట్లోకి అయితే తీసుకుంటానండి. బాగా కాలినాయి కదా. ఇంకా ఇదే విధంగా అన్నీ అయితే కాల్చుకోవాలండి, గోల్డెన్ కలర్ వచ్చే వరకు. ఇక్కడ ఈ విధంగా అయితే ఫ్రై చేసి పెట్టుకున్నాను చూడండి. మీకు వీడియోలో అయితే చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అదే ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇంకా ఆయిల్ అయితే హీట్ అయింది. ముందుగా వెల్లుల్లి అయితే చిన్నగా తరిగిన వెల్లుల్లి అయితే వేసుకుంటున్నానండి. అలాగే చిన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, ఇవి రెండు కొద్దిగా ఫ్రై అవ్వాలి.
ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత చూడండి, ఇక్కడ ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి పెద్ద పెద్ద పీసెస్ అయితే ఆనియన్స్. ఇప్పుడు ఆనియన్స్ అయితే వేసుకుంటున్నా. ఇక్కడ క్యాప్సికమ్ ఉంటే క్యాప్సికమ్ అయితే వేసుకోవచ్చండి, నా దగ్గర లేదనేసి గ్రీన్ చిల్లీ అయితే వేసుకున్నాను. ఇలా కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత అయితే కొద్దిగా సోయా సాస్ అయితే వేసుకుంటున్నానండి. కొద్దిగా రెడ్ చిల్లీ సాస్ అయితే వేసుకుంటున్నానండి. ఈ సాసులన్నీ కొద్దిగా వేగాలండి. వేగిన తర్వాత అయితే ఇక్కడైతే ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకొని ఇలా వాటర్లో అయితే బాగా మిక్స్ చేసుకోవాలండి, ఉండలేకుండా. ఇప్పుడు ఇందులోకి అయితే పోసుకోవాలి. ఇందులోకి కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలండి. కొద్దిగా సాల్ట్ అందులోకి అయితే సరిపోయి ఉంటుంది. కొద్దిగా ఇందులోకి మ్యాగీ మసాలా అయితే వేస్తున్నానండి. అలాగే కొద్దిగా ఫుడ్ కలర్ ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే లేదండి. వేయించి పెట్టుకున్న మ్యాగీ ఉండలైతే వేసుకుంటున్నానండి. బాగా వేసుకొని బాగా కలుపుకోవాలి. వీటికి మ్యాగీకి మొత్తం మసాలాలన్నీ సాసులు అన్నీ పట్టేటట్లు బాగా కలుపుకోవాలండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఇంకా చివరిగా అయితే కొత్తిమీర వేసుకొని అలాగే మొత్తం ఒకసారి కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఉంచుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నానండి. తీసుకుంటున్నానండి, బాగా కనిపిస్తుంది అనేసి ఇంకా ప్లేట్లోకి తీసుకుంటున్నా. ఇప్పుడైతే టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తానండి. Maggi Manchuria లాస్ట్కి అయితే పేరు చెప్తున్నా. మ్యాగీ మ్యాగీ సిక్స్టీ ఫైవ్ అయినా అనొచ్చు, manchuria అయినా అనొచ్చు, ఏదైనా అనొచ్చండి.
సిక్స్టీ ఫైవ్ అంటే గట్టిగా ఉంటుంది. Sixty five
Maggi sixty five అంట.
కాదా, అది వేరే, మళ్ళీ కొద్దిగా ప్రాసెస్ వేరే ఉంటాయి అన్నమాట.
ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నాను. మళ్ళీ ఇప్పుడు దీని పేరేమి?
Maggi Manchurian అంటే కాదు, నువ్వే సిక్స్టీ ఫైవ్ అంటావు మళ్ళీ.
మరి సిక్స్టీ ఫైవ్ కాదు, Maggi Manchuria. చూడండి టేస్ట్ చేస్తున్నాను.
పైన క్రిస్పీగా, లోపల మ్యాగీ సాసులు కూడా కరెక్ట్ సరిపోయినాయండి, బాగుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ను లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.